గుడిమల్కాపూర్లోని కింగ్స్ ప్యాలెస్ లో ఆనం మీర్జా ఎక్స్పో జరుగుతోంది. ప్రదర్శనలో ఇద్దరు దుకాణదారుల మధ్య వాగ్వాదం జరిగింది. క్రమంలో వారిలో ఒక దుకాణదారుడు గాల్లోకి కాల్పులు జరిపాడు. ఎక్స్పోకి వచ్చిన సందర్శకులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడి నుంచి అంతా పరుగులు తీశారు. గాల్లోకి కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నిందితుడు రెండు రౌండ్ల కాల్పులు జరిపినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఇటీవల గచ్చిబౌలిలో కూడా గన్ ఫైరింగ్ జరిగింది. మోస్ట్ వాంటెడ్ గజ దొంగ బత్తుల ప్రభాకర్ ఏకంగా పోలీసులపైనే కాల్పులు జరిపాడు. అయితే ప్రభాకర్ కి పెద్ద నేర చరిత్ర ఉన్నప్పటికీ అతను గన్ వాడడం అదే మొదటిసారి. గతంలో కూడా హైదరాబాద్ లో కాల్పుల సౌండ్ గట్టిగానే వినిపించింది. పెళ్లి భారత్ లో గన్స్ తో హల్చల్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మొత్తంగా హైదరాబాద్ లో జరుగుతున్న వరుస ఘటనల్ని చూస్తుంటే సిటీలో గన్ కల్చర్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. ఇందులో అనుమతులు పొందిన వారి కంటే ఎలాంటి లైసెన్స్ లేని తుపాకుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు పోలీసులు గుర్తించడం ఆందోళన కలిగిస్తోంది. అసలు ఈ గన్నులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, హైదరాబాద్ రావడానికి ఎవరైనా బడాబాబులు సహకరిస్తున్నారా? ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాల్ని వెతికే పనిలో పడ్డారు నగర పోలీసులు.
అన్నెసెసరీగా కాల్పులు జరిపాడు రెండు రౌండ్స్. అతని లైసెన్స్ హోల్డరు.